కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డుల్లో ఏపీకి సముచిత ప్రాధాన్యం దక్కింది. వివిధ రంగాల్లో విశేష కృషి చేసినందుకు గాను నలుగురిని పద్మశ్రీ అవార్డులు వరించాయి. ఆ పద్మ కుసుమాల నేపథ్యమేంటి? వారి విజయ ప్రస్థానాన్ని తెలుసుకుందాం రండి.
కోనసీమ జిల్లా రావులపాలెంకు చెందిన బుర్రకథ కళాకారుడు మిరియాల అప్పారావుకు అరుదైన గౌరవం దక్కింది. బుర్రకథను తెలుగు నేలపై ఐదు దశాబ్దాలుగా అప్పారావు వెలిగించారు. గాత్రంతో ఆకట్టుకుంటూ మన దేశంలోనే కాకుండా సింగపూర్, కువైట్లలోనూ ప్రదర్శనలు ఇచ్చారు. గాన కోకిల, బుర్రకథ టైగర్, వైఎస్సార్ అచీవ్మెంట్ వంటి బిరుదులు, పురస్కారాలతో పాటు ఎన్నో సత్కారాలు అందుకున్నారు. అప్పారావు అస్వస్థతకు గురై ఈ నెల పదిహేనున కన్నుమూశారు. ఐదు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి తెలుగు జానపద కళకు ఊపిరులూదిన ఆయనకు కేంద్ర సర్కారు పద్మశ్రీ ప్రకటించింది. పెద్ద కార్యం రోజున శనివారమే పురస్కార ప్రకటన వెలువడటం పట్ల కుటుంబ సభ్యులు, ఆయన శిష్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కళారంగంలో పద్మశ్రీ పొందిన మరో తెలుగు వ్యక్తి మాడుగుల నాగఫణి శర్మ. అనంతపురం జిల్లా పుట్లూరు మండలం కడవకల్లుకు చెందిన నాగఫణి శర్మ యాభై ఏళ్లుగా అవధానాలు చేస్తున్నారు. ఆయన పంతొమ్మిదేళ్ల వయసులోనే మొదటిసారి రాజమహేంద్రవరంలో శతావధానం చేసి అబ్బురపరిచారు. రెండు వేలకు పైగా అవధానాలు, ఇరవై ఏడు శతావధానాలు, ఒక సహస్రావధానం, ఒక ద్విసహస్రావధానం, తెలుగు, సంస్కృతం కలిపి సహస్రావధానం చేసిన ఏకైక కవిగా గుర్తింపు తెచ్చుకున్నారు. మాజీ ప్రధానులు పివి నరసింహారావు, వాజ్పేయి సమక్షంలో అవధానాలు నిర్వహించి మన్ననలు పొందారు. అవధాన సహస్రఫణి, బృహత్ ద్విసహస్రావధాని, శతావధాని సామ్రాట్ వంటి బిరుదులు పొందారు. అవధానంలో అపూర్వ విజయ శిఖరాలకు చేరిన నాగఫణి శర్మను కేంద్రం పద్మశ్రీతో సత్కరించింది. ప్రముఖ ఆర్థికవేత్త ప్రొఫెసర్ కెఎల్ కృష్ణ తొంభై ఏళ్ల వయసులో పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు. కృష్ణా జిల్లా ఉంగుటూరుకు చెందిన ఆయన దేశ విదేశాల్లోని అనేక ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్, డైరెక్టర్, పరిశోధకులు, ఆర్థిక రంగ నిపుణులుగా పలు హోదాల్లో సుదీర్ఘకాలం పనిచేశారు. ప్రభుత్వ, ప్రైవేటు ప్రతిష్టాత్మక సంస్థలకు చైర్మన్, అధ్యక్ష హోదాల్లోనూ సేవలందించారు. ఇండస్ట్రియల్ ఎకనామిక్స్, ప్రాంతీయ ఆర్థిక అసమానతలపై అనేక అధ్యయనాలు, పరిశోధనలు చేసి ముప్పైకి పైగా పరిశోధనా పత్రాలు సమర్పించారు. ఫుల్ బ్రైట్ ట్రావెల్ గ్రాంట్, షికాగోకు చెందిన గోల్డెడ్జ్ ఫౌండేషన్ ఫెలోషిప్తో పాటు Ford Foundation doctoral fellowship, Brookings Institution doctoral ఫెలోషిప్ను అందుకున్నారు. ఆర్థిక రంగ మేధావిగా అధ్యయనాల్లో మేటిగా నిలిచిన కెఎల్ కృష్ణ విద్యా సాహిత్య విభాగంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది.
సాహిత్యం, విద్యా విభాగాల్లో రాఘవేంద్రాచార్య పంచముఖి పద్మశ్రీ అవార్డుకు ఎంపికయ్యారు. కర్ణాటకలోని బాగల్కోటేవాసి వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్త విద్యారత్న ఆర్ఎస్ పంచముఖి పెద్ద కుమారుడు. భారతీయ సామాజిక శాస్త్ర పరిశోధనా మండలి చైర్మన్గా, ఇండియన్ ఎకనామిక్ జర్నల్ మేనేజింగ్ ఎడిటర్గా రాఘవేంద్రాచార్య పనిచేశారు. ఐక్యరాజ్యసమితి, యుఎన్సిటిఏడి, యుఎన్డిపి, ఐఎల్ఓ కన్సల్టెంట్గా సేవలందించారు. భారతీయ పురాతత్వ శాస్త్రం, ఆధునిక విభాగాల అనుసంధానంపై పలు రచనలు, కావ్య కుసుమాకర సంస్కృత కవితల సంకలనం చేశారు. తిరుపతిలో జాతీయ సంస్కృత విద్యాపీఠం ఛాన్సలర్గానూ పనిచేసిన రాఘవేంద్రాచార్య సంస్కృత విజ్ఞాన ప్రదర్శనల ప్రతులకు డిజిటలైజేషన్లపై సేవలందించారు. ఆయన పదవీకాలంలోనే ఈ విశ్వవిద్యాలయంలో ద్వైత వేదాంతమనే కొత్త విభాగాన్ని స్థాపించారు. అర్థశాస్త్రవేత్త, సాహిత్యాభిలాష కలిగిన ఎనభై ఐదేళ్ల రాఘవాచార్యను పద్మశ్రీతో కేంద్రం సత్కరించింది.